అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి, సరుకులు ఎన్ని వచ్చినాయి, ఏ రకానికి మార్కెట్ ధర ఏ విధంగా జరిగిందనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. ముందు డేట్ చూసుకుంటే జూన్ 16, 2025, ఈరోజు సోమవారం. ఇది మిర్చి యార్డు సెలవుల తర్వాత ఈ రెండో వారం అండి. పోయిన వారం సరుకులు చూసుకుంటే ఏసీ సంబంధించి వారం మొత్తం మీద 2 లక్షల టిక్కీ అమ్మకాలకి పెడితే 1,00,000 నుంచి 1,05,000, 1,10,000 సుమారుగా అమ్మకాలు జరిగినాయి. దాంట్లో మీడియం బెస్ట్లు 70,000, 80,000 దాకా అమ్మకానికి పెడితే అమ్మకాలు జరిగితే, బెస్ట్లు డీలక్స్లు 30,000 దాకా అమ్మకాలు అయితే జరిగినాయి. 2 లక్షల టిక్కీకి 1,00,000 నుంచి 1,10,000 దాకా అమ్మకం జరిగినాయి. నాన్ ఏసీ టిక్కీకి సంబంధించి 1,00,000 టిక్కీ వస్తే 1,00,000 టిక్కీ అమ్మకాలు అయితే జరిగినాయి. సరే, ఈ వారం ఈరోజు సోమవారం స్టార్టింగ్ కాబట్టి నాన్ ఏసీ ఏసీ రెండు నాన్ అంటే మొత్తం కూడా 30 నుంచి 32,000 కొద్దిగా గొప్ప నిన్న కూడా దిగితే దీంట్లో ఒక 10,000 సుమారుగా నాన్ ఏసీ ఉంటే మిగతాయి మొత్తం కూడా 32,000 టిక్కీల్లో ఏసీలు అవి కూడా అటు కర్ణాటక, రాయచూరు, కర్నూలు, ఇటు మన గుంటూరు, గురిజాల, వినుకొండ ఇటువైపు నుంచి తెలంగాణ, అటు కృష్ణా జిల్లా వైపు నుంచి అయితే ఏసీ టిక్కీలు మార్కెట్లో అమ్మకానికి వచ్చినాయి. టోటల్గా ఈ యొక్క 1,00,000 టిక్కీ దాకా ఉంటాయండి. ఒక 50,000 టిక్కీ దాకా మన గుంటూరు మిర్చి అటు చుట్టుపక్కల ఏసీలో అమ్మకాలకి పెడతాయి. సరే, ఇవన్నీ చెప్పుకున్నాం. అసలు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూద్దాం. చూసే ముందు రైతు సోదరులకి లైక్ చేయటం మర్చిపోవద్దండి. నలుగురికి షేర్ చేయండి, ఉపయోగపడిద్ది. అప్డేట్ ఇచ్చినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు కర్నూలు డీడీకి సంబంధించి మార్కెట్లో మీడియం బెస్ట్లు పెడుతున్నారు కానీ డీలక్స్లు అయితే లేదండి. అది కూడా 9,000 కానించి 11, 11,500 అంటే బెస్ట్లు అంతవరకు అయితే నేను చూశాను. డీలక్స్లు అయితే లేదు మార్కెట్లో. డీలక్స్ మార్కెట్ ధర వ్యాపారస్తుల్ని అడిగి అనుకున్నప్పుడు 12 నుంచి 12,500 అక్కడ డీలక్స్ అయితే జరుగుతుందండి. అక్కడక్కడ పెట్టారు, అడిగారు అని చెప్పేసి అంటున్నారు. అది జరుగుతుంది. బెస్ట్ వర్క్ అయితే జరుగుతున్నాయి. 341 మార్కెట్ చూసుకుంటే 341 కానీ నెంబర్ 5 కానీ ఏసీ మార్కెట్ ధరలు అటు మీడియం క్వాలిటీలు 10,000 కానించి మొదలై భద్రాచలం అయితే 13 నుంచి 13,200, 13,300 అట్లా జరుగుతున్నాయండి. మన దేశవాళీ అయితే 13,500 కానించి 14,000 దాకా జరుగుతున్నాయి. నెంబర్ 5 కానీ 341 క్వాలిటీలు ఉన్నాయి దేశవాళీ. అదే భద్రాచలం అయితే 13,100, 13,200 ఆ క్వాలిటీని బట్టి. కాకపోతే పూర్తి స్థాయిలో క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో చాలా తక్కువగా ఉంది. వ్యాపారస్తులు కూడా క్వాలిటీ ఉన్న మిర్చిని అడుగుతున్నారు. తర్వాత రకం బుల్లెటు బంగారం, ఈ రెండు కూడా ఇంచుమించుగా 12,000, 12,500 బంగారం ఉంటే, బుల్లెట్ క్వాలిటీ ఉంటే 13,000 దాకా అడుగుతున్నారండి డీలక్స్ రకాలు. కానీ మార్కెట్లో ఈ రెండు రకాలకు సంబంధించి 11,500, 12,000 లోపు బంగారం రకాలు ఉంటే బంగారం, బుల్లెట్ కూడా బెస్ట్ రకాలు 12 నుంచి 12,500 ఆ రకాలు ఉన్నాయి. తర్వాత బ్యాడిగి రకాలు 355 బ్యాడిగి మార్కెట్ చూసుకుంటే క్వాలిటీలు పెద్దగా ఈ సంవత్సరం పంట కూడా తక్కువ అండి. క్వాలిటీలు కూడా అంత క్వాలిటీలు ఉన్న లేదు, బెస్ట్ ప్లేస్లు తప్పితే. ధర చూసుకుంటే అటు 8,000 కానించి 10,000 దాకా మీడియం బెస్ట్ అండి. 11 నుంచి 11, 11,500, 12 దాకా బెస్ట్లు, 12 నుంచి 12,500 బెస్ట్ ప్లేస్లు. డీలక్స్ క్వాలిటీ ఉంటే 13 అండి. సింజెంటా బ్యాడ్కి విషయానికి వస్తే రాత్రి దిగిన నిన్న దిగిన సరుకులలో ఏసీలలో రాయచూరు కర్ణాటక వైపు ఎక్కువగా వచ్చినాయండి. బాగా సైజు ఉన్నా కానీ లేస్ క్వాలిటీ అయ్యి 11 నుంచి 11,500 ఎక్కువగా మీడియం బెస్ట్ రకాలు మార్కెట్లో అధికంగా ఉండే ఆ రకాలు. మన దేశవాళ రకాలైతే ఇవి 12 నుంచి డీలక్స్ క్వాలిటీ అయితే 12,200, 12,300, క్వాలిటీ సూపర్ అయితే 12,500. ఎక్కువగా కర్ణాటక వైపు ఉండే, దేశవాళీ అంతంత మాత్రమే ఉన్నాయి. సేల్స్ ప్రకారంగా అయితే మనం మార్కెట్ ధర చూసుకుంటే అటు 8,000 కానించి 12,500 దాకా డీలక్స్లు జరుగుతున్నాయి. 8,000, 7,500 మీడియం రకాలు. ఈ కర్ణాటక వైపు 10,000 దాకా జరుగుతున్నాయి మీడియం బెస్ట్లు. బెస్ట్ అయితే 11, 11,500 దాకా ఉంటాయి. దేశవాళీ అయితే 12 నుంచి 12,500 డీలక్స్ అండి. 2043 నాకు తెలిసినంత వరకు మీడియం బెస్ట్లు కనపడ్డాయండి. లేట్ ఏసీలు మీడియం బెస్ట్లు. ధర చూసుకుంటే అటు 7,500, 8,000 కానించి లో మీడియాలు ఒక మాదిరిగా ఉన్నాయి. 9,000, 10,000, 10,000 దాకా మీడియం బెస్ట్లు. 10 నుంచి 11, 11,500 బెస్ట్లు 12 దాకా, 12 నుంచి 13 దాకా డీలక్స్లు. సూపర్ అయితే 13 నుంచి పైన అండి. ఆ సూపర్ డీలక్స్ క్వాలిటీలు పెద్ద కనపడతలే మార్కెట్లో. 12 నుంచి 12,500 బెస్ట్లు ఆ రేంజ్లో నడుస్తున్నాయి 2043లు. తర్వాత మనకి మార్కెట్లో ఎక్స్పోర్ట్ పరంగా తేజ మార్కెట్లో ఎక్కువగా ఆరుమూర్లు తేజాలు ఇవి ఉంటున్నాయి కాబట్టి తేజ మార్కెట్ చూసింది అయితే నేను చూసింది డీలక్స్ సూపర్ క్వాలిటీ 13,800 చూశానండి. 14,000 చూడాలి. అయితే జనరల్ మార్కెట్ మనం డీలక్స్ క్వాలిటీ జనరల్ మార్కెట్ 13,500 అండి డీలక్స్ తేజ. 6 రూపాయలు 7 రూపాయలు అయితే సూపర్ క్వాలిటీలు. స్టార్టింగ్ చూసుకుంటే 10,000 కాడి నుంచి మొదలవుతున్నాయి మీడియం క్వాలిటీలు.
తేజాలు. ఇంకా 334 అయితే లో మీడియాలు అటు కర్ణాటక అటువైపు నుంచి వచ్చినాయి కొద్దిగా లేస్ క్వాలిటీ, అవి 7,000 రేంజ్ నుంచి 10,000 రేంజ్లో పడుతున్నాయి, అమ్మకాలు జరుగుతున్నాయి. మన దేశవాళీ అయితే సూపర్ 10 కానీ 34 మద్రాసు పోయే కౌంటర్ సీలు పోయే క్వాలిటీలు ఉంటే 10,000 కానించి 11 దాకా, 11,500 దాకా మీడియం బెస్ట్లు, 11,500 నుంచి 12,500 బెస్ట్లు. డీలక్స్ సూపర్ 10 సూపర్ క్వాలిటీ అయితే 13 అండి. మన దేశవాళీ 34 అయితే 12 నుంచి 12,500. ఈ కర్ణాటక వైపు 7,000 కానించి 10,000 దాకా జరుగుతున్నాయి. లేస్ క్వాలిటీలు కొద్ది తలపర ఇవి ఉంటాయి కాబట్టి. తర్వాత ఈ రోమీ 26 సేల్స్ ప్రకారంగా క్వాలిటీ ఉంటే 12,600 700 జరుగుతుందండి. 13,000 అంక అయితే కనపడలేదు కానీ డీలక్స్ వరకు అయితే చూశాను, సూపర్ లేదు. 12,500 600 చూశాను. ఇది కూడా స్టార్టింగ్ 9,000 కానించి మీడియం జరుగుతున్నాయి. షార్క్ విషయానికి వస్తే అటు మీడియం క్వాలిటీలు షార్కులు 8,000 కాంచి మొదలై 8,000 నుంచి 10,000 దాకా మీడియం బెస్ట్లు, 10 నుంచి 11 బెస్ట్లు, 11 నుంచి 12 డీలక్స్లు, 12 నుంచి 12,500 క్వాలిటీ ఉన్న మిర్చి అంటే సూపర్ డీలక్స్లు. డీలక్స్లు 12,1, 12,2, సూపర్ అయితే 12,5. 12,5 అంకె అనేది ఈ వారం కూడా సంబంధించి ఈరోజు పెద్దగా క్వాలిటీ ఉన్న మిర్చి లేదు మార్కెట్లో, క్వాలిటీ ఉన్న మిర్చి అడుగుతున్నారు. తర్వాత ఆర్మూరు మీడియం క్వాలిటీలు అవి కూడా 8,000 కానీ స్టార్ట్ అయ్యి హైయెస్ట్ మార్కెట్ 11,000 డీలక్స్, సూపర్ అయితే 11,200, 300, 400, క్వాలిటీ బట్టి 500 టాప్ ఎక్కువగా 11,100, 11,200 జరుగుతున్నాయి. సూపర్ అయితే లేవు. ఇంకా ఆర్మూరు చూసాం. 273 కుబేరా ఇవి కూడా మార్కెట్లో పెద్దగా కనపడతలేదు. క్వాలిటీ ఉంటే కనుక 13,000 దాకా అటు 8,000 కానీ జరుగుతాయి. మిగతా క్లాసిక్ సంఘం ఇవన్నీ ఈ రకాలన్నీ కూడా క్రాసింగ్ రకాలు ఇవన్నీ కూడా అటు 8,000 కానించి హైయెస్ట్ మార్కెట్ 11,000 అండి. 8,000 7,500 మీడియం కాంచి స్టార్ట్ అయ్యి హైయెస్ట్ మార్కెట్ క్వాలిటీ ఉంటే 11, ఏదైనా సూపర్ ఉంటే రూపాయి 2 రూపాయలు. ఈ రోజు అయితే మార్కెట్ ధరలు అయితే సరుకుల ప్రకారం ఈ విధంగా జరిగింది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.